Hello friends, welcome back to our channel. Kia Motors India ఇటీవలే సైరోస్ ఎస్యూవీ ఈ ని తీసుకువచ్చింది. ఇప్పుడు కంపెనీ సెల్టోస్ హైబ్రిడ్ వెర్షన్ను రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇందులో భాగంగా ఈ హైబ్రిడ్ కార్ను అనేకసార్లు పరీక్షించారు. కియా మోటార్స్ ఈ సెల్టోస్ నయా వెర్షన్ను భారత మొబిలిటీ ఎక్స్పోలో లాంచ్ చేయొచ్చు. ఈ కార్ లుక్ దీని ప్రీవియస్ మోడల్ కంటే భిన్నంగా ఉంటుంది. దీని స్టైల్ అండ్ డిజైన్లో కంపెనీ అనేక మార్పులు చేసింది. ఈ car square shaped head lamps, L E D day time running లైట్లను కలిగి ఉంటుంది. కంపెనీ దీని దీని ఇంజిన్ గురించి ఇంకా ఎటువంటి సమాచారాన్ని వెల్లడించలేదు. అయితే ఇది turbo petrol, turbo diesel, petrol hybrid వంటి ఫ్యూయల్ ఆప్షన్స్తో వస్తోంది. కియా సెల్టోస్ రెండో వెర్షన్ హైబ్రిడ్ ఇంజిన్తో భారత మార్కెట్లో విడుదల చేయొచ్చు. Kia India two thousand five మధ్యలో ఈ కొత్త సెల్టోస్ సేల్స్ను ప్రారంభించొచ్చని సమాచారం. ఈ కియా సెల్టోస్ కొత్త వెర్షన్ కంటే ముందా ఊ కంపెనీ ఇండియన్ మార్కెట్లో దాదాపు మూడు కొత్త మోడల్ విడుదల చేయనుంది. ఇందులో కియా నుంచి కొత్త compact S U V Carens, face lift Carens ఇవి ఉన్నాయి. ఇటీవల కంపెనీ కంపెనీ కియా ఆ సైరస్ను తీసుకొచ్చింది. ఈ కార్లో కంపెనీ పలు మార్పులు చేసింది. దీంతో ప్రస్తుతం ఇది మరింత విశాలంగా మారింది. అంతేకాక ఇందులో రిక్లైనింగ్ రియర్ సీట్ కూడా ఉంది. దీని బుకింగ్స్ త్వరలో నుంచి ప్రారంభం కానున్నాయని కంపెనీ అధికారికంగా ప్రకటించింది. ఫిబ్రవరి నుంచి డెలివరీలు మొదలవుతాయని పేర్కొంది. కియా సైరోస్ ఎస్యూవీలో కొంగొత్త ఫీచర్లున్నాయి. వీటిలో ఎల్ఈడీ లైట్లు, ఎల్ఈడీ డిఆర్ఎల్లు, panoramic sun roof, L E D tail లైట్లు, ఆంబియంట్ లైట్లు, digital instrument cluster, one to two twenty five in infotainment system, turn driving modes, ventilated seats, wireless charger, Harman Kardon audio system, level two ADAS, ఆరు ఎయిర్ బ్యాగ్ లు ఉన్నాయి. వీటితో పాటు ఈ కారులో ఏబిఎస్, ఈబీడీ అందించారు. ఈ కొత్త కియాలో రెండు ఇంజిన్ ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. వీటిలో మొదటిది one L turbo petrol engine. ఇది one seventy B H P power, one seventy two N M torque అందిస్తోంది. ఇక రెండోది one two four five B H P power, two fifty N M torque సంబంధించే ఫిఫ్టీన్ ఎల్ డీజిల్ ఇంజన్. ఇందులో సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ స్టాండర్డ్గా అందుబాటులో ఉంటుంది. అయితే six speed torque converter, automatic seven speed D C T unit ఆప్షన్లుగా అందుబాటులో ఉంటాయి. ఇది ఎలా ఉంటే కియా తాజాగా కార్ల విక్రయాలు రికార్డు నెలకొల్పింది. తన కాంపాక్ట్ ఎస్యూవీ సోనెట్ కారును భారత మార్కెట్లో ఆవిష్కరించిన పదకొండు నెలల్లోనే పంతొమ్మిది వందల యాభై మూడు యూనిట్ల కార్లను విక్రయించింది. ప్రతి నెల సగటున బండు వెలిక ఆర్లను సేల్ చేసినట్లు కంపెనీ అధికారికంగా వెల్లడించింది. మొత్తం కియాస్ యూనిట్ కార లా విక్రయాల్లో పెట్రోల్ వేరియంట్లు సెవెంటీ సిక్స్ పర్సెంట్, డీజిల్ వేరియంట్లు ఇరవై సిక్స్ పర్సెంట్ సేల్ అయ్యాయని తెలిపారు. ఇందికాగా అప్డేటెడ్ సొనెట్ మోడల్ కారును కియా జనవరి పన్నెండున దేశీయ మార్కెట్లోకి లాంచ్ చేసింది. మొత్తం ఏడు వేరియంట్లలో దీన్ని విడుదల చేశారు. ఈ కారు ప్రారంభ ధర ఏడుగునో తొంభై తొమ్మిది వేలు కాగా టాప్ ఎండ్ మోడల్ ధర నాట అరవై తొమ్మిది వేలుగా ఆ కంపెనీ నిర్ణయించింది. టాటా Nexon, Maruti Suzuki Brezza, Hyundai Venza, Mahindra X U V three X O, Skoda Kushaq కార్లకు పోటీగా దీన్ని రిలీజ్ చేశారు. ఈ వీడియో ఓ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.